టైం కన్నా ముందే అయిపోయింది. ఇవి
డాడీ ఆపినా? అమ్మ డాడీ ఆపినా?
అయిపోయింది నాన్న. బటర్, ఇది బటర్ కొంచెం మెల్ట్ అయితే బాగుంటుంది. కాసేపు వదిలేస్తా. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి, యూట్యూబ్లో చూసాను అనమాట. ఒక ఆవిడ చెప్తారు, శ్యామల గారు అని, ఎంఎం bakes and vlogs YouTube channel పెట్టారు. baking మాత్రం బాగుంటాయి అవి. కొంచెం మెల్ట్ అవుతే బటర్ కొంచెం అట్లా అట్లా ఏదో ఇదేమో షుగర్ పౌడరు, అంటే స్వీట్ మరి ఎక్కువ తినలేను కాబట్టి కాస్త తీసుకున్నాం. అంటే ఈ వీడియో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కదా, పూర్తిగా అయితే తీయలేదు ఇంగ్రీడియంట్స్తో సహా నేనేమి. బటర్ షుగర్ బాగా కలిపేసుకుంటున్నాను. కొంచెం ఆప్షనల్ ఫుడ్ కలరు. మనం బేకరీలో తినేటప్పుడు పింక్ ఉంటుంది, నా దగ్గర రెడ్ ఉంటే అది వేసాను అనమాట. మీ దగ్గర ఏ కలర్ ఉంటే నచ్చితే పిల్లలకి అది వేసేసుకోండి. నేను పింక్ వేస్తున్నాను అనమాట. ఇది కానీ పర్ఫెక్ట్గా వచ్చింది అనుకోండి వీడియో తీయాలి అనుకుంటున్నాను. కొంచెం ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకుందాం. బటర్ విత్ షుగర్ పౌడర్ అనమాట. ఇది సాఫ్ట్గా వస్తుంది. ఇందులో కొంచెం కోకోనట్ పౌడర్ ఇంట్లో తురిమి పెట్టుకున్నది ఇది ఇది వేసుకుంటున్నా. అవసరం లేదు యాక్చువల్లీ, అది బటర్ క్రీము వేసేసుకుంటే సరిపోద్ది. స్టఫింగ్ ఏదైనా పర్లేదన్నమాట. ఇంకా మీరు అదేమంటారు, బ్రెడ్ పైకి మనం జామ్ అప్లై చేసుకున్నాం, ఫ్రూట్ జామ్, అది కూడా స్టఫ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. ఇది లైట్ ఆరెంజ్ కదా, ఇది రెడ్ అనుకున్నాను. లైట్ కొబ్బరి పొడి వేసాను అంతే, ఎక్కువ కాదు. డో అనేది ముందే కలిపి పెట్టేసుకున్నాను. ఒక ఫిఫ్టీ మినిట్స్ అవుతుంది నేను కలిపేసుకుని. ఇప్పుడు ఏంటంటే తీసుకొని ఎలా అయిందో చూసారా. ఇప్పుడు దీన్ని ఒక టూ పార్ట్స్ కానీ త్రీ పార్ట్స్ కానీ చేస్తా. అంటే నా ట్రేలో ఎన్ని పడితే అన్నీ చూద్దాం. అసలు ఫస్ట్ ఒక్కటే పడుతుందేమో, అంతలోకి ఇది కవర్ చేసి పెట్టేసుకుంటా, గాలిపోతే మళ్ళీ ఇదైపోద్ది. ఇవన్నీ రోల్ చేసేసుకుంటాను. ఏంటో రోలింగ్ ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను. చూద్దాం నా ట్రేలో పడుతుందేమో, ఎంత ట్రేలో. దీనికి బటర్ అప్లై చేసుకుంటున్నా, కొంచెం అతుక్కోకుండా వస్తుందని.
ఇది చూపెట్టు. తీస్తున్నాను, ఇది సరిపోయిద్దో మరి పెద్దదవుతుందో ఏంటో తెలీదు. పర్లేదు, ఒక్కటే సరిపోతుంది ఈ సైజులో ఇది కాబట్టి. రెండోది ఇంకో రెండో బ్యాచ్లో పెడతా. మళ్ళీ ఇది ఇట్లా కవర్ చేసేస్తున్నానండి సెకండ్ ప్రూఫింగ్ కోసం. ఇలా కవర్ చేసి ఇలా వదిలేస్తాను. అది ప్రూఫ్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తా. కాసేపటి తర్వాత ఇట్లా అయింది. మళ్ళీ ఇంకొంచెం పొంగిందనమాట. ఇంకా బాగా పొంగాలి. ఇలా మా అమ్మాయికి నాకు ఆత్రం అనమాట. ముందే తీసేసా. మిల్క్ వాష్ చేస్తున్నాం ఎందుకంటే మంచి కలర్ వస్తుంది అనమాట బేక్ అయిన తర్వాత. లేదంటే ఎగ్ ఉంటుంది కదా, ఎగ్ అన్న అప్లై చేసుకోవచ్చు. ఎగ్ బీట్ చేసేసి అది అప్లై చేసుకున్నా కూడా బాగుంటుంది. ఆల్రెడీ ఓవెన్ ప్రీ హీట్లో పెట్టేసుకున్నాను ఒక టెన్ మినిట్స్. ఇది తీసుకెళ్ళేసి అందులో పెట్టేసుకున్నాను. ఓవెన్లో పెట్టేశానండి. ఇక్కడ ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ సెట్ చేశాను. కొత్తది కదా ఓవెన్, అందుకే ఇక్కడ twenty five minute thirty minutes అని చెప్పారు, కానీ ఒక ట్వంటీ ఇరవై ఐదు నిమిషాలు సెట్ చేసుకున్నాను అనమాట. చూద్దాము, ఒకవేళ అవ్వకపోతే ఇంకో ఫైవ్ మినిట్స్ పెట్టుకుంటాను. ఆల్రెడీ మొన్న ఒకరోజు కుకీస్ చేశాను, ఒక టూ మినిట్స్ ఎక్కువ పెట్టానేమో అనిపించింది అనమాట. అందుకే ఈరోజు ఏంటంటే కొంచెం తగ్గించి పెట్టుకుంటున్నాను అనమాట. టెంపర్ అంటే టైం అనేది టైం అనేది కొంచెం తగ్గించాను. ఇది ముందే అయిపోయిందండి త్వరగానే, టైం కన్నా ముందే అయిపోయింది. తీసేద్దాం. దీనికి బటర్ అప్లై చేసేస్తానండి, కొంచెం షైనీ షైనీగా ఉంటుంది అనమాట. బేబీ వైబున్నది షైనీ షైనీ షైనీగా. కొంచెం చల్లబడ్డాక తీద్దాం, లేకపోతే కాలిపోతుంది ట్రే అయితే. దీన్ని కట్ చేస్తున్నా అండి. మీ దగ్గర కట్టర్ ఉంటే ఇంకా సూపర్గా వస్తుంది, నా దగ్గర లేదు. ఎలా వచ్చిందో అనేది ఫస్ట్ వన్ సెవెంటీ డిగ్రీస్లో పెట్టాను, కొంచెం ఓవర్గా కుక్ అయింది ఇది. కొంచెం కొంచెం టెంపరేచర్ అనేది తగ్గించుకొని టైం కూడా తగ్గించాయి రెండో దానికి. సరే చూద్దాం, ఫస్ట్ టైం కదా. ఇలా నాలుగు పార్ట్స్గా కట్ చేసుకుంటున్నాను.
ఇక్కడ మిడిల్లోకి కట్ చేస్తున్నానండి. ఇలానే తినేవాళ్ళం కదా మనం buns.
పైన పెట్టేదా?
కుక్ అవడం అయితే బాగానే అయింది, కొంచెం ఎక్కువ లైట్గా బర్న్ అయింది. ఈ క్రీమ్ ఉంది కదా మనం ఆల్రెడీ బటర్ క్రీము లోపలికి అప్లై చేస్తున్నాను.
అమ్మ కేక్ చూస్తానా?
ఇట్లాగా పిల్లలకి హాలిడేస్లో చేసే యాక్టివిటీస్ అనమాట ఇవన్నీ నేను. ఓకే, ఎంత కావాలంటే అంత ఫిల్ చేసేసుకొని ఇలా క్లోజ్ చేసేసి ఇలా పెట్టుకుంటే మిక్స్డ్ ఫ్రూట్ జామ్ అయినా వేసేసుకోండి. ఇలా పెట్టేసుకొని అండి ఇవి టూటీ ఫ్రూటీస్ ఇలా పెడుతున్నా.
సాటు మా సో అమ్మా సాటు
మనకి ఇట్లానే ఉండే కదా బేకరీ. నాన్న ఇస్తా నాన్న, ఇలా పెట్టేస్తే అయిపోద్ది అనమాట. స్టిక్ చేస్తే అంతే, రెడీ అయిపోయింది. ఇవి
డాడీ ఆపినా? అమ్మ డాడీ ఆపినా?
అయిపోయింది నాన్న. మా పిల్లలు చూడండి కావాలా, అంతే రెడీ అయిపోయింది.
దానికి ఏం తెలుసు, నేను చేస్తా కేకు చూస్తా అంట.
ఇదేమో సెకండ్ది అండి, త్వరగానే ఆపేసుకున్నాను అనమాట.
బి అంకుల్ నేను.
చెప్పిన టెంపరేచర్ కన్నా కూడా, చెప్పిన టైం కన్నా కూడా ముందుగానే ఆపేసుకున్నా. దీనిపైన నేను బటర్ అప్లై చేస్తాను. ఇది బాగా వచ్చింది, కరెక్ట్గా ఆపాను అనమాట. ఈ సెకండ్ మాత్రం బాగా వచ్చింది, ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ చక్కగా కాలింది.